హాయ్ హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ టైంలో షూట్ చేస్తున్నా అండి. Today Monday. So ఈరోజు డేట్ వచ్చేసి ఎంత? డేట్ ఎంత ఇవాళ? అవు శ్వేత,
ఎనిమిది.
ఎయిట్ అంట డేట్ ఇవాళ. So Monday morning vlog already పొద్దున లేచినప్పటి నుండి షూట్ చేసిన, ఆల్రెడీ అప్లోడ్ కూడా చేసేసిన. చూడండి, వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి అయితే వీడియోని వాచ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా యూస్ చేయండి. ఇది అయితే ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేసిన, కలిసి చేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే ఇండ్లు మొత్తం ఎట్లున్నదంటే మొత్తం చెత్త చెత్త ఉన్నది, ఘోరంగా అంగడంగడి ఉన్నది. ఎందుకంటే టూ డేస్ నుండి నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ అంటే కొంచెం స్టమక్ పెయిన్ ఉన్నది, అంత లేజీ ఉంటున్నా, సరిగా పని చేయడం లేదు. మొత్తం అన్నీ ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి బట్టలు. ఇట్లా ఉతికిన బట్టలు కూడా కొన్ని మాత్రమే మడత పెట్టి పెట్టిన, ఇంకా కొన్ని ఉన్నాయి, వాటన్నింటిని మడత పెట్టాలి. ఇదంతా ఊడవాలి. ఇంకా కిచెన్లో అయితే ఫుల్ ఉన్నాయి, గిన్నెలు గిట్లు ఉన్నాయి, అవన్నీ తీసి మంచిగా వాష్ చేసి అవన్నీ తోమాలి.
పోయిందా నాన్న?
తర్వాత ఇంకా బయట మొత్తం ఎట్లా ఎట్లా ఉన్నాయి అవన్నీ చదురుకోవాలి ఇప్పుడైతే.
నువ్వు కృష్ణ పంపించవా ఇంటికి?
సో ఇప్పుడైతే ఇగో ఇక్కడ బట్టలు ఉన్నాయి, చూపిస్తా చూడండి.
ఆ, చెయ్యి మరి. రూమ్ తీసుకుని రాకపోదునా మరి?
ఇగో ఇక్కడ చూడుర్రి, ఇవన్నీ అట్లనే ఉన్నాయి.
ఎందుకు తీసుకోలేదు? ఆ, ఎందుకు తీసుకోలేదు?
నిన్న వాష్ చేసిన బట్టలు ఇవి. ఇవి ఇక్కడ చూడుర్రి, ఇవి షటర్స్ ముగ్గురి నలుగురి ఉన్నాయి.
ఏంటిది? రూమ్ తీసుకునే తెలివి లేదని నువ్వు రాలేవు.
సో పిల్లలిద్దరి, నాయి అండ్ మా ఆయనది, నలుగురు షటర్స్ అయితే అక్కడే ఉన్నాయి.
ఇబ్బంది అని
వాటిని ఇప్పుడు కొంచెం రెండు రోజుల నుండి చలి తక్కువ ఉన్నది, అసలు యూజ్ చేస్తలేము, అవి అట్లనే ఉన్నాయి. ఇక్కడైతే నేను ఒకటి దండంలాగా ఒక తీగ కట్టిన, అది ఎప్పుడు అంటే వర్షాకాలంలో వర్షాలు పడ్డప్పుడు కట్టిన, అది అట్లనే ఉన్నది. బాగా వర్షాలు పడ్డప్పుడు ఇంట్లో బట్టలు వేయడానికి. ఇంక ఇప్పుడు ఎందుకు యూజ్ అవుతుందంటే పిల్లల స్కూల్ డ్రెస్సులు అవి ఉంటాయి కదా, నైట్ టైం వాళ్ళు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాష్ చేసేసరికి చీకటి అవుతుంది, ఇంకా వాటిని వేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి దాన్ని అట్లనే ఉంచిన. ఇంకో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ బట్టలన్నీ అట్లనే ఉన్నాయి.
ఎందుకు ఎందుకు?
ఇవి ఇక్కడ చూడుర్రి, ఇక్కడ ఉన్నాయి, ఈ చైర్ పైన ఉన్నాయి బట్టలు.
ఎక్కడుంది?
ఇంకా అక్కడ చూడుర్రి, అక్కడ అక్కడ కిటికీ దగ్గర కూడా చైర్ పైన ఉంటాయి, అక్కడ కిటికీ దగ్గర చైర్ పైన ఉన్నాయి.
నీకెక్కడ? అయ్యో అవసరం.
ఇక బెడ్ పైన కూడా బట్టలు ఇక్కడ ఎక్కడనే ఉన్నాయి.
బుక్కు తీసుకున్నాను, నువ్వే మర్చిపోవాలి.
పొద్దున లేచిన తర్వాత బెడ్షీట్ కూడా ఫోల్డ్ చేయలేదు, అట్లనే ఉన్నాయి.
నేను కృష్ణని పంపించలేదు.
ఇంకో పిల్లలు టవల్తోని స్నానం చేసి తుడుచుకున్నారు, అది అట్లనే ఉన్నది.
వస్తుంది.
ఇదంతా తీసేయాలి ఇప్పుడు, బెడ్షీట్ చేంజ్ చేయాలి, వేరే చేయాలి.
రావాలి.
సో ఇదంతా పనులు అయితే ఫుల్గా ఉన్నాయి.
ఇట్లా పోకపోనా? నువ్వు చెప్తే పోకపోనా?
నాకేమో కొంచెం అంత పానం చేతనైతే లేదు, మస్తు నర్వస్ ఉన్నది.
చెప్పింది భలే ఉన్నది. నీకు ఎన్ని రోజుల నుంచో చెప్తున్నా నీకు.
చేద్దాంలే చేద్దాంలే అని చూస్తున్న కొద్దీ అది రోజు అట్లనే అట్లనే అయిపోతుంది. అందుకనే ఈరోజు అయితే చేయాలని అయితే ఫిక్స్ అయినా. టైం ఇప్పుడు బాగానే అవుతుంది, టైం కూడా
నీకెందుకు?
టైం వచ్చేసి త్రీ థర్టీ ఫైవ్ అయింది. త్రీ థర్టీ ఫైవ్ అంటే ఫోర్ థర్టీ వరకు నా వర్క్స్ అన్నీ నేను కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా చీకటి అయిపోతుంది. ఆ టైంకి ఫైవ్ థర్టీకి పిల్లలు వస్తారు. పిల్లలు అంటే సోన్ బాబు స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు, చెర్రి ఒకడు వెళ్ళిండు. ఇంకా చెర్రి వస్తాడు. మళ్ళీ చెర్రి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక పని ఉంటుంది, వంట చేయడం అది ఇది ఇది ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేస్తా చూడండి. ఇవి ఇంకా చూడరు కిచెన్లో కూడా ఎట్లున్నాయంటే చూపిస్తా చూడరు. ఇవన్నీ ఉన్నాయి కిచెన్లో. బోళ్ళు, పొద్దున కర్రీ వండింది ఇది, ఇది నైట్ది కర్రీ, ఇవన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. ఇవన్నీ షెడ్ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి. వీటన్నీ అయితే క్లీన్ చేయాలి. sonu బాబు ఇవాళ ఇంటికన్నా ఉన్నాడు. ఒకసారి ఇట్రా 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 ఇట్రా. స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు ఒకసారి చెప్పు. స్కూల్కి వెళ్ళలేదు. స్కూల్కి ఎందుకు వెళ్ళలేదంటే ఆయనకు ఒక పెద్ద ప్రాబ్లం ఉన్నది స్కూల్కి పోవడ పోకపోవడానికి. ఏంటి చెప్పరు రీజన్?
ఫీజు కట్టలేదా?
అయితే స్కూల్లో అయితే ఫీజు కట్టలేదు వాడిది, అందుకని చెప్పేసి స్కూల్కి వెళ్ళలేదు. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు కదా స్కూల్లో, ఇంకా నాకు ఫీ కట్టలేదు, అసలు నేను స్కూల్కి వెళ్ళనే వెళ్ళా అని చెప్పి వీడు వెళ్ళలేదు. పెద్దోడిది హాఫ్ కట్టినాం, ఇంకొక హాఫ్ ఉన్నది. ఆయన ఇంకా సార్కి చెప్తే సరేలే అని చెప్పేసి చెప్పిండు. యాన్యువల్ ఎగ్జామ్ వరకు క్లియర్ చేయండి అని చెప్పేసి చెప్పిండు. వాడికి ఎగ్జామ్స్ పెడుతుర్రు, వాడు ఎగ్జామ్స్ రాస్తుండు. కానీ చిన్నోడు స్కూల్కి వెళ్ళలేదు అసలు. మేడమ్స్ ఇద్దరు కాల్ చేసిండ్రు, వాళ్ళ డాడీకి ఒక మేడం ఫోన్ చేసింది, నాకు ఒక మేడం ఫోన్ చేసింది. నిహాని స్కూల్కి ఎందుకు పంపించలేదంటే, మేడం మీరు ఎగ్జామ్ పెడతలేరంట అందుకని నేను రానని చెప్పేసి వాడు ఒకటే మంకు పెట్టిండు. ఇక ఇంటి దగ్గరనే ఉన్నాడని చెప్పి కూడా చెప్పినాం. ఇవన్నీ ఉతకాల్సినవి, ఉతకాలి ఇవి.
ఈ దండ కొంచెం సన్నంటే కట్టి అయిపోగల. ఇది కూడా
అది ఆగు, బ్రష్ తీద్దాం ఫస్ట్. ఆగు,
ఇది ఇద్దామా?
ఫస్ట్ బ్రష్ తీద్దాం.
ఏందే?
చెల్లి ఏమైందో ఆమెకు?
ఏడవని. రోజు ఎడుతుంది. ఇది అదే మడత పెట్టాలి దీన్ని. ఆహా. ఆ?
చీపు తీసుకురా బయట. పొద్దున ఇవన్నీ ముగ్గులు వేసిండు వీడే sonu. చూడుర్రి ఎప్పుడు వేసిండంటే పదకొండింటికో ఏమో వేసిండు. అందరు ఎవ్వరు లేనప్పుడు అందరి ఇంట్లోకి పోయిన తర్వాత మంచిగా వచ్చి ముగ్గు తీసుకొచ్చి మొత్తం ముగ్గేసిండు. ఇప్పుడు ఇంకా నాకు తెలియకుండా మెల్లగా దీన్ని ఊడదామని ప్లాన్ చేస్తుండు. ఊడుతుండు చూడుర్రి. అక్కడికెళ్ళి ఉడుచుకొచ్చినావు కదా, మంచిగా నీట్గా ఊడ్చిండు అక్కడి నుంచి. ఏ పని చేసినా వెరీ గుడ్ చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. ఇంకా మొత్తం ఊడ్చేయి. ఇగో బయట కూడా వేసిండు. ఇగో చూడుర్రి బయట కూడా ఇవి వేసిండు, వాడే వేసిండు. ఇంకా మిడిల్ది శ్వేత వేసింది. ఇంకా కార్నర్స్కి మొత్తం sonu బాబు వేసిండు. మంచిగా పట్టి ఊడవాలి, ఊడ్చేది ఏదో ఇక చేసే పని ఏదో మంచిగా చేయాలి. విజయ బిడలు స్టార్ట్ చేసినావా? లోపల కూర్చున్నావు బయటనా?
ఇగుడు మంచిగా sonu ఆకిలి ఉడుతుండు. మంచిగా ఉడుసుకొచ్చిండు మొత్తం. ముగ్గేసిండు అప్పుడు, ముగ్గేసిండు ఇప్పుడు మొత్తం ఉడుతుండు ఇక. ఆడేసిండు గా గదొకటి మధ్యలో శ్వేత వేసింది. ఇక ఇవన్నీ గిరకతోనే వేసిండు ఆడే. మంచిగా మంచిగా అట్లా. ఇటు కూడా ఒకసారి.
ఫ్రెండ్స్, మా బంతి పువ్వులు అయితే నేనే జల్లినవి. ఇది ఇలాచీల చెట్టు, ఇది ఇలాచీల చెట్టు. మరి మొలిక చూడండి ఎంత చిన్నగా ఉందో. అయితే వేరే ఇవి కూడా నేనే నాటిన. మేము ఆవాలు, ఆవాలు ఒక వంకాయ, ఇగో ఎల్లిపాయలు కూడా నేనే పెట్టేసినాను. ఎల్లిపాయలు నేను పెట్టిన. కొన్ని అనుకుంటున్నాయి, కొన్ని చచ్చిపోతున్నాయి. ఎందుకో తెలియట్లే, ఎందుకో తెలియట్లే.
చాలు.
నేను బిల్డింగ్ మీదకి ఒక వీడియో తీసుకుంటా. Hi friends, hi friends, hi friends. నేను ఇప్పుడైతే బాణం చేస్తున్నా. అప్పుడు గాలిపటం కొనుకొచ్చుకున్నా, కానీ చినిగిపోయింది అది. ఇది ఇప్పుడైతే నేను పీట పట్టుకొని వెళ్తున్నా. ఎందుకంటే ఆడ వీడియో పెట్టేసిన, ఆడ వీడియో పెట్టేసి నేను మంచిగా కూర్చొని బాణం చేసుకోవచ్చని అమ్మ. నేనైతే పీట తెచ్చుకుంటున్నా. చూడండి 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 చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అయితే ఒక ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అప్పుడైతే గాలిపటం చినిగిపోయింది, అందుకే కొత్తది కొనుక్కుంటున్నాను. కొత్తది కొనుక్కోలేదు ఇంకా, మళ్ళీ వచ్చే సండే కొనుక్కేసుకుంటా కొనేసుకుంటా. మమ్మీ నేను వీడియో తీసుకుంటున్నా. ఇప్పుడైతే మనం బాణం చేసుకోవాలి. ఎట్లాగో చెప్పేస్తాను నేను, ఎట్లా చేస్తాడో కూడా చెప్పేస్తా. చెప్తున్నా వినండి. ఒక గాలిపటం తీసుకొని దాన్ని చింపేయండి. చింపేసి చింపినాక మీరు ఓన్గా చింపేయాల్సింది. నేను ఇప్పుడే వెళ్ళొస్తా. వచ్చేసిన అంటే వచ్చేసిన వచ్చేసిన ఇప్పుడైతే నేను ఇప్పుడు వచ్చేస్తున్నాను. ఇంకో చూడండి, నాకు నేనే కూడా వీడియో తీయరు. ఇప్పుడు చూడు, ఇప్పుడైతే ఇలా ముడేసుకోవాలి. నాలుగు ముళ్ళు వేయాలి. తర్వాత దారం కండరు ఏం చేయాలనుకుంటున్నారు, ఇలా చేయండి. మిగిలే ఇది మిగులుతుంది. చేయండి, ఇలా చేయండి. రెండు ముడతలు వేసినాము. రెండు ముడతలు వేసి అత్తున్నా ఆగు, నేనైతే నీకు వీడియో తీయాలి, నాకెవరు తీయరు, మళ్ళీ మాట్లాడుతా అన్నారు. ఇప్పుడైతే కోసేస్తున్నా, కోసేయడానికి వెళ్తున్నా. అయితే చుట్టుతున్నా.
కుక్కలు మురిగేస్తాయి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, చాలా ప్రమాదము, చాలా ప్రమాదకరమైన విషయము. మొన్ననైతే మా బావ కలిసినది మా సాయిబాబాకి, మా సాయిబాబాకి కలిసినది. సాయిబాబా అంటే దేవుడు అనుకున్నట్టు సాయిబాబా సాయిబాబాకు బాబాకు ఉత్తర జెండా ఇలా కాదు, ఇలా వస్తున్నా.
నువ్వేం ఆయిల్ వాడుతున్నావు అబ్బా? చూపిస్తావా? చెప్పుడు కాదు, పారాషూట్. ఎన్నెన్నో జన్మల బంధం అది ప్రతి ఒక్కరికి.
Shampoo
parachute oil, Chik shampoo ఇవే. చిన్నప్పుడు బాగుండే ఎంటికలు, ఇప్పుడు అన్నీ పోయినాయి. ఇప్పుడు మళ్ళీ పెరిగినాయిరా నీకు మెడిసిన్కి. పెరిగినాయి పెరిగినాయి అప్పట ఫస్ట్లా లేవు, కొంచెం పెరిగినాయి.
మొన్నటి కంటే
మొన్నటికంటే ఇప్పుడు కొంచెం పెరిగినాయి.
మొన్న హెయిర్ ఫాల్ ఎంత అయింది? ఇట్లా
ఇప్పుడు మల్టీవిటమిన్స్ అవి వేసుకుంటున్నావు కదా ట్యాబ్లెట్స్, మంచిగా పెరుగుతాయి.
నూనె అంటినాక దుయ్యొద్దట,
ఏం చేయాలా?
అట్లనే పెట్టుకోవాలి మంచి.
నేను కూడా పెట్టుకుంటా ఇప్పుడు, కర్రీ చేసి పెట్టుకుంటా.
నూనె అంటినాకనట ఇది బాగా సెన్సిటివ్ అవుతుందట హెయిర్, ఇట్లా దూస్తే అంత ఊసొస్తుందట.
స్నానం చేసినాక కూడా వేడి వాటర్ ఎక్కువ స్నానం, వేడి వాటర్తోని ఎక్కువ వేడి వాటర్తోని స్నానం చేయొద్దట. చేస్తే ఏమవుతుందంటే ఇట్లా హెయిర్ కుదుళ్ళు ఉంటాయి కదా, అవి వీక్ అవుతాయట మనం ఇట్లా. అందుకనే చల్లటి వాటర్తోనే చేయాలట.
ఈ చలికాలం చల్లటి వాటర్
చల్లటి వాటర్తో చేస్తేనే స్కిన్ కూడా మంచిగా ఉంటుందట.
మంచిగా లేకపోతే ఏం కాదు.
గంతే ఇక మనం అదే భరోసాతోనే మంచి గరం గరం వాటర్తోనే స్నానం చేస్తాం అందరం. ప్రతిరోజు మనకు ఒక్కరికొక్క దానిడి చేస్తాం, కొబ్బరి నీళ్ళు స్నానం చేస్తాం.